పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గం అంబేద్కర్ రచించిన రాజ్యాంగంపై చిలుకూరి బాలాజీ ఆలయ పూజారి రంగరాజన్ మాట్లాడిన మాటలు మేధావులకు జ్ఞానోదయం కలిగించాయని మంథని మాజీ MLA పుట్ట మధూకర్ అన్నారు. చిలుకూరి బాలాజీ ఆలయ పూజారి రంగరాజన్పై వీరరాఘవరెడ్డి దాడిని మంథని ప్రజలు బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నట్లు ఆయన తెలిపారు. బుధవారం సాయంత్రం మంథని పట్టణంలోని రాజగృహలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
తెలంగాణలో రెండవ తిరుపతిగా చెప్పుకునేటువంటి తిరుపతి బాలాజీ ఆలయం, చిలుకూరులో ఉన్నటువంటి ఆలయాన్ని తెలంగాణలో పవిత్రంగా, ముఖ్యంగా యువకులు అక్కడికి వెళ్తే మంచి జరుగుతుందని, తెలంగాణ రాష్ట్రంలో చెడు మార్గంలో వెళ్లకుండా మంచి మార్గానికి దిశాదశ చూపిస్తున్నటువంటి ఆలయం చిలుకూరి బాలాజీ ఆలయం. ఆ ఆలయంలో పూజారిగా ఉన్నటువంటి శ్రీ రంగరాజన్ గారిపైన వీర రాఘవరెడ్డి గారి దాడిని నేను మంథని నియోజకవర్గ ప్రజల పక్షాన, బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. నేను రంగరాజన్ గారిని మరి మనస్ఫూర్తిగా వారికి శిరస్సు వంచి నమస్కారం కూడా తెలియజేస్తూ ఉన్నా మంథని నుంచి. ఎందుకంటే రంగరాజన్ గారు ఒకవైపు యువకులను సన్మార్గంలో నడిపించడానికి, అంతకన్నా మిన్నగా ఇవాళ ఈ భారతదేశంలో 78 సంవత్సరాల స్వతంత్ర అనంతరం చాలామంది మేధావులుగా చెప్పుకోబడేటువంటి వాళ్ళకు కూడా ఈ భారతదేశ రాజ్యాంగం గురించి తెలియకపోవడం, రంగరాజన్ గారు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం కొందరికి అని ఆలోచించే వాళ్ళకి జ్ఞానోదయం కలిగేటట్టుగా వారు నేను రాజ్యాంగాన్ని అనుసరించే ఈ ఆలయంలో పనిచేస్తూ ఉన్నానని ఒక గొప్ప విషయాన్ని ఇవాళ ఈ సమాజం ముందర పెట్టడం, నిజంగా దాన్ని మనస్ఫూర్తిగా నేను ఆహ్వానిస్తూ ఉన్నాను, హర్షిస్తూ ఉన్నాను. నిజంగా మరి రంగరాజన్ ఎంత గొప్పవాడనేది ఈ దేశంలో మరి అనేక వర్గాలకు ఇవాళ కూడా రాజ్యాంగం తెలియకపోవడం అనేది దురదృష్టంగా మరి భావించాల్సినటువంటి రోజులలో రంగరాజన్ గారు ఈ విషయాన్ని బయటికి తీయడం ఈ దేశంలో పూజారులను అంటే తల్లిదండ్రులను కూడా ఏమైనా ఎప్పుడైనా మాట అంటారు కావచ్చు, కానీ పూజారిని మాట అనేటువంటి మనం ఎక్కడ కూడా వినలేదు. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో పరిపాలన అనంతరం మరి రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒకవైపు రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతూనే రెండో వైపు మరి మేము ఆలయాలకు వ్యతిరేకం కాదని చెప్పేటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఒక్క అంశాన్ని కూడా లేకుండా అంటే అన్ని వర్గాల ప్రజల్ని అందరినీ కూడా ఇక్కడ హింసిస్తున్నటువంటి విషయం చివరికి రంగరాజన్ దగ్గరికి వస్తే కూడా మనకు అర్థమైపోతున్నది. అంటే వాళ్ళు ఎవరిని విడిచిపెడతలేరు, విధ్వంసం తప్ప వాళ్ళు చేసిన మంచి ఒక్కటి కూడా ఈ 14 నెలల్లో తెలంగాణ రాష్ట్రంలో ఎవ్వరు కూడా చూడలేదనే విషయం మనకు స్పష్టంగా కనబడతా ఉన్నది. ఎంతసేపు కూల్చివేతలు, దాడులు, కేసులు, తర్వాత చివరికి అయ్యగారు దాకా కూడా వచ్చింది. ఈ వీరరాఘవరెడ్డి వెనుక ఎవరైతే ఉన్నారో వారిని బయటికి తీయాలి. ఇవాళ ప్రజల నుంచి ఒత్తిడి వచ్చిన తర్వాత, ప్రతిపక్షాల నుంచి ఒత్తిడి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం కాదు, చిలుకూరి బాలాజీ టెంపుల్కు ఉన్నటువంటి పవిత్రతను గమనించి ఆయన దరఖాస్తు ఇచ్చిన తెల్లారే ఆయనకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ రావాలి. అసలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆయనకు అటువంటి ఏది కూడా పట్టింపు లేకుండా మరి వివరించడాన్ని పూర్తిగా నేను ఈ ప్రభుత్వం యొక్క విధానాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. నిజంగా మరి ఏదైతే ఆ వీరరాఘవరెడ్డి గారు ఇవాళ 5,000 రూపాయలు ఫిక్స్డ్ చేసుకొని ఈక్షక వంశము, భరత వంశంలో ఉన్నటువంటి వాళ్ళు చేరాలని ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసి విద్వేషాలు సృష్టించే విధంగా విధ్వంసం చేయడానికి కోసం ఏదైతే వారు ప్రయత్నం చేశారో దాన్ని ఎదుర్కొని నిలబడ్డటువంటి రంగరాజన్కి యావత్ సమాజం వారి యొక్క ఆలోచనకు అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రంగరాజన్ గారి పైన చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి, ఆలోచన చేయాలి. రాష్ట్రం మొత్తానికే తెలంగాణ రాకముందు తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ఉన్నదో ఇవాళ 11వ సంవత్సరంలో మళ్ళీ పాత తెలంగాణ కనబడతా ఉన్నది. మొత్తం అన్ని రంగాలను ధ్వంసం చేసింది రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ రంగరాజన్ గారికి మేము అండగా ఉంటుంది మా పార్టీ. ఇక్కడి నుంచి మా వారికి మద్దతు పలుకుతా ఉన్నాం.